Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే మనకు ఏ తేదీన ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, సో దానికి సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారు. అయితే ఏ తేదీన ఈ డబ్బులు జమ అవుతాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లోకి ఈ నాలుగు అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ నాలుగు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు ఇరవై వేల రూపాయల వరకు అయితే ఏడాదికి అయితే రాబోతున్నాయి. అయితే ఈ డబ్బులనే మనకు ఎప్పుడు జమ చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మీకు ఏంటంటే మీ యొక్క అకౌంట్లోకి ఏమేమి చేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ మీకు ఆ డబ్బులు అనేది ఏ డేట్లో మీకు వేస్తారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే రైతులకు సంబంధించి ఈ డబ్బులు అనేవి చేతికి ఇవ్వరు కాబట్టి డైరెక్ట్గా వారి యొక్క అకౌంట్లో పడుతుంది కాబట్టి సో మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి first of all. Second one వచ్చేసి మీ యొక్క ఆధార్తో మీ యొక్క అకౌంట్కి లింకప్ చేసుకున్నారా లేదనేది చెక్ చేసుకోవాలి. సో థర్డ్ వన్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్తో లింకప్ చేశారా లేదనేది చెక్ చేసుకోవాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని వచ్చినటువంటి రూల్ ఎన్పిసిఐ, ఈ ఎన్పిసిఐ ఓన్లీ గవర్నమెంట్ నుండి ఎవరైతే డబ్బులు పొందుతారో సో వారందరూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసిఐ అయితే చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేసి ఉన్నారో ప్రభుత్వానికి, అనగా రైతులు ఎవరైతే డబ్బులు వేయడానికి సో బ్యాంక్ అకౌంట్లు అయితే సబ్మిట్ చేసి ఉంటారు. సో ఆ అకౌంట్కి ఎన్పిసిఐ అయితేనే మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ మీ మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి ఎన్పిసిఐ కాకపోతే కనుక మీకు డబ్బులు అయితే పడవండి. సో ఈ ఎన్పిసిఐ చేసుకున్నారా లేదని చెక్ చేసుకోండి. సో ఇవన్నీ మీరు చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి బ్రాంచ్కి వెళ్ళి అక్కడ మీరు ఈ ఎన్పిసిఐ కానివ్వచ్చు, ఆధార్ లింకప్ కానివ్వచ్చు, అలాగే మొబైల్ నెంబర్ లింకప్ కానివ్వచ్చు, మనకు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా, సో మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని మీరు కంప్లీట్గా మీరు రెడీ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది పడతాయి. అయితే ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారు అని చూసుకున్నట్లయితే అలాగే మనకు ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేయాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఈకేవైసీ అనేది మనకు ఆల్మోస్ట్ చాలామంది ఇంకా పూర్తి చేయలేదని, సో ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నారు. సో నిధుల విడుదలలో మనకు కేంద్ర జాప్యం అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో సో మొదటి విడత అందించవలసినటువంటి రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క మద్దతుగా ఐదు వేలను కలిపి మొత్తంగా మొదటి విడతలో ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు అధికారులు ఎదురు చూస్తున్నారు. అయితే మనకు గత నెలలో మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాల్సి చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది.
ఒకేసారి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ పీఎం కిసాన్ యోజన ఏదైతే పథకం ఉందో ఈ రెండు వేలు కలిపి మొత్తంగా ఏడు వేలు అందించాలని సిద్ధమైంది. అయితే కేంద్ర ప్రభుత్వం వివిధ కారణాల వల్ల ఈ నిధులు అనేది విడుదల చేయకపోవడంతో సో దీని కారణంగా మనకి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే కొంచెం లేట్ చేశారండి. సో మరో వారం రోజుల్లో కేంద్రం మొదటి విడతను రెండు వేలు అందించే అవకాశం అయితే ఉంది. సో ఆ వారం రోజుల్లోనే కేంద్రం అందించిన వెంటనే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించి సో ఈ ఐదు వేలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేలు టోటల్గా ఏడు వేల రూపాయలు డైరెక్ట్గా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.